Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవుడు ఎవరిని తన స్నేహితునిగా భావించారు? ఆప్షన్ ఏ యోహానును, ఆప్షన్ బి మోషేను, ఆప్షన్ సి పేతురును, ఆప్షన్ డి అబ్రహామును. సరియైన జవాబు అబ్రహామును. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఇది యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యం పుట్టించును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. Have a nice day.